Hey guys, my dear family members, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా ఫ్యామిలీ కూడా, మీరు కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జలుబు చేసిందండి, అందుకే కొంచెం వాయిస్ అలా ఉంది. నిన్నటి వీడియోలో అయితే పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఏం జరిగింది, పాపకైతే ఎన్ని మెడిసిన్స్ ఇచ్చారు అవన్నీ చూపించాను కదా. ఈ రోజైతే ఆ మందులు వేయడానికి ఎంత సతమతమైపోతున్నానంటే అంత తలనొప్పి అండి పిల్లలతో బాబోయ్. ఇంకా వచ్చేసి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అందుకోసమే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తాయి. ఇంకైతే పాపకి దాదాపు ఉదయం సాయంత్రము 6 మందులు వేయాలండి, అంతా టానిక్లు అనమాట. ఇంకా రకరకాలు ఉన్నాయి, ఎన్ని మందులైనా వేసేసుకుంటుంది. కానీ పొడి మందు ఇస్తారండి, అది జలుబు చేసినప్పుడు, జలుబు ఎక్కువ ఉన్నప్పుడు నెమ్ము పొడి మందు అయితే ఇస్తారు. అది మాత్రం వేసుకోదండి. అది వేసుకోవాలి అంటే ఇంకా ఏడ్చేస్తుంది, మందులన్నీ కూడా వేసుకోదు, అన్నీ పక్కన పెట్టేస్తుంది. ఇంకా పొడి మందు తీసేసరికి లేచి టాయిలెట్కి వెళ్ళిపోయింది, నేను మళ్ళీ వచ్చి వేసుకుంటానని. ఇంకా పొడి మందు వేస్తుంటే ఫేస్ చూడండి ఎలా పెట్టేసిందో. మీ పిల్లలు అలాగా ఏ మందుకు చేస్తారో నాకు కామెంట్ చేయండి. మా పాప అయితే ఇలానే చేస్తుంది, కానీ చెప్పిన మాట వింటుందండి బంగారు తల్లి. ఏం చెప్తే అది చేస్తుంది. నేను వేసుకో అంటే వేసుకుంటుంది, చేయొద్దంటే చేయకుండా ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఇలా మనుషులు ఎవరన్నా వస్తే కొంచెం గారాబం, అంతేకాని నేనున్నప్పుడు నేను చెప్పిన మాటే వింటుంది. ఇంకా సాయంత్రం అయితే గాలిపటం ఎగరేసాము. దాని గురించి చెప్తూ ఆడిపిస్తూ నవ్విస్తూ మందులైతే ఒక్కోటి ఒక్కోటి వేస్తూ ఉన్నాను. ఇంకా ఇలాగైతేనే కదండి పిల్లలు మందులు వేసుకుంటారు. ఇంకా అవన్నీ వేసి టైం టు టైం ఫుడ్ పెట్టేస్తున్నాను. అలాగే వచ్చేసి బయట ఫుడ్ ఏది ఇవ్వట్లేదండి. మీకు ఈ వీడియోలో చెప్పాను కదా, డాక్టరు పాపకి ఏమేమి పెట్టమన్నారు, ఇంకా ఎలాంటి కేర్ తీసుకోమన్నారు, అవన్నీ ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో చెప్తా అని నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడైతే అవన్నీ షేర్ చేసుకుందాము. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అయితే అడిగానండి. ఫుడ్ వల్ల వస్తుంది లేదా ఇంటి వాతావరణం, వాటర్ వల్ల ఇలా వస్తుందని చెప్పారు. సరే అనేసి ఫుడ్ వల్ల ఆలోచిస్తే నేను ఎప్పుడు పెట్టను, అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి అయితే పాపకి ఇస్తాను. ఇంకా దేనివల్ల వచ్చింది అనేసి బాగా ఆలోచించాను. బయట ఫుడ్ కూడా ఎక్కువ తినకూడదండి, ఇదైతే మెయిన్ నాకు అర్థమైంది. బయట డేలో ఒక్కసారైనా లేదా వారంలో ఒక 2-3 సార్లు అయినా బయట ఫుడ్ కంపల్సరీ తింటామన్నమాట. అలా తినకూడదని అయితే నాకు అర్థమైంది. ఒక్క నిమిషం అండి, ఇక్కడ నేను చేసేది ఇంట్లోకి కావాల్సిన ఏదన్నా బయట నుంచి ఫ్లవర్ వాజులు ఇలా షోకేసులు చాలా కొంటుంటాం కదా, అలా కొనకుండా నేను కలర్ పేపర్స్ తెచ్చి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ఏం కావాలి, నేను ఎలా ప్రిపేర్ చేశానో మొత్తం ఈ వీడియోలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా చూడాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా రకరకాలుగా ఫ్లవర్స్ కానివ్వండి, అలాగే ఫ్లవర్ వాజులు, ఇంకా వచ్చేసి రకరకాల బొమ్మల్లాగండి అవైతే నేను ప్రిపేర్ చేస్తాను. అందుకే నేను ఈ కలర్స్ ఎన్నైతే ఉన్నాయో అదంతా సీట్ అయితే కొనుక్కొచ్చేసాను. నాకైతే 200 పడింది. 50 రూపీస్ తగ్గించి 150కి అయితే ఇచ్చారు అంకులు. రకరకాల కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మొత్తం ప్రాసెస్ అయితే మీరు చూసేయండి. నేనైతే మీతో పాప గురించి షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపకి బయట ఫుడ్ ఆపేయాలి, బయట ఫుడ్ ఏం పెట్టకూడదు. బయట ఫుడ్ అంటే ఏంటక్క ఏం చెప్తున్నా అనేసి అనుకుంటారా? నేను చెప్తా వినండి. నూడిల్స్లు, ఫ్రైడ్ రైస్లు, ఇంకా వచ్చేసి పానీపూరి, గోబీ ఇలాంటివి కూడా బయట ఫుడ్సే కదండి. ఇంకా బిర్యానీలు ఇవన్నీ, ఇంకా హోటల్కి వెళ్తే దోశలని, ఇడ్లీలని ఏదైనా బయట ఫుడ్ మంచిది కాదండి. ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టేదే మంచిదని నాకు అర్థమైంది. వాళ్ళు ఎలాంటి వాటర్ యూజ్ చేస్తారు, ఎప్పుడు పిండి యూజ్ చేస్తారు, ఎలాంటి చట్నీలు వేస్తారు, ఇంకా వచ్చేసి చికెన్ చేసే వాళ్ళైతే అది ఎన్ని రోజులు చికెన్ పెట్టి చేస్తారు, ఇవేమీ మనకు తెలియదండి. మనం చూడము, చెయ్యము. ఏ రోజుది ఆ రోజు ప్రిపేర్ చేసుకొని వండుకుంటేనే చాలా ఇబ్బందులు వస్తాయి. అలాంటిది ఇంకా బయట వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో అవన్నీ మనం తింటాం కదా, దానివల్ల కూడా మెయిన్ బాగాలేకుండా రావచ్చని ఫుడ్ గురించి చెప్పినప్పుడు నేను ఇదే అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత డాక్టర్ చెప్పిన ఫుడ్ ఏంటి అంటే, ఉదయాన్నే లేవగానే ఒక గ్లాస్ నిండా పాలు ఇవ్వాలి. మనకి ఏ పాలు అవైలబుల్గా ఉంటే ఆ పాలు ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే ఎగ్ అండి, అసలు ఎల్లో అనేది పక్కకి తీయకూడదంట. ఖచ్చితంగా ఎల్లో పెడితేనే పిల్లలు బద్దుగా వస్తారంట.
మనము 1 ఎగ్ తింటే 1 ఎగ్, 2 ఎగ్స్ తింటే 2 ఎగ్స్ ఖచ్చితంగా పెట్టేయచ్చంట. నో ప్రాబ్లం, ఏం అవ్వదని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి డైలీ ఒక బనానా ఇవ్వాలి. బనానా వల్ల వాళ్ళకి డైజెషన్ బాగా అవుతుంది. ఇంకా వచ్చేసి లావు వస్తారు, బొద్దుగా వస్తారు. ఖచ్చితంగా పెరుగు పెట్టాలి. పెరుగు కూడా మెయిన్ అండి. మనము ఏ కర్రీ చేసినా ఒక ముద్దలో అయితే పెరుగు పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఏ ఫ్రూట్స్ అయినా, ఫ్రూట్స్ ఎలాంటివి అయినా ఫ్రూట్స్ పెట్టొచ్చు, దానికి ప్రాబ్లం ఏం లేదండి. ఫ్రూట్స్ అయితే ఏవైనా ఇవ్వమని చెప్పారు. తర్వాత వచ్చేసి కురుకురేలండి. కురుకురేలు మెయిన్, కురుకురేలు తినకూడదంట. అవి ఏవైనా కానివ్వండి, లేసెస్ కానీ కురుకురేలు కానీ, తర్వాత వచ్చేసి రకరకాలు తింటారు కదండి పిల్లలు, అసలు అవి తినకూడదు. 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, 5 రూపాయల కురుకురేలు, అవైతే అస్సలు తినకూడదండి. ఎందుకంటే వాటి వల్ల కడుపులో నొప్పి విపరీతంగా వస్తుందంట చిన్నపిల్లలకి. ఎక్కువ ప్లాస్టిక్ అలా ఉండడం వల్ల. ఫస్ట్ పాపనైతే కడుపులో నొప్పి వస్తుందంటే అదే అడిగారండి, పాప కురుకురేలు ఎక్కువ తింటుందా అనేసి. లేదు సార్, అంత ఎక్కువ తినదని నేను చెప్పానండి. ఎందుకంటే పాప కురుకురేలు ఎక్కువ తిందు, లేస్ ప్యాకెట్లు ఉంటాయి కదా ఇవైతే తింటుంది. ఇంకా అవి కూడా స్టాప్ చేసేసేయాలి అని అనుకున్నాను. కానీ రోజుకి 2 బిస్కెట్స్ ఇవ్వచ్చంట, అది ఏవైనా కానీ బిస్కెట్స్ ఎక్కువ ఇష్టపడి తినే పిల్లలకి మాత్రమేనండి. నా కూతురు బిస్కెట్స్ అయితే ఎక్కువ తినదు. ఇంకా అలా చెప్పారు. తర్వాత ఇంటికి వచ్చేసి చూసి ఇంకా యూట్యూబ్లోనే చాలా ఉంటాయి కదండి, పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలాంటి ఫుడ్ పెట్టకూడదు, ఎలాంటి ఫుడ్ ఇస్తే లావు వస్తారు, అవన్నీ ఇంకా మనకి తెలిసినవే ఉంటాయి కదా. ఇంకా అవైతే నేను చాలా చూసిన తర్వాత నేనైతే మా హస్బెండ్ అయితే ఒక డైట్ చార్ట్ అయితే ప్రిపేర్ చేశారు పాపకి. అది ఏంటి అంటే ఎగ్గు, మిల్క్, అలాగే బనానాతో పాటు ఉదయాన్నే ఒక 10 బాదం పప్పులు నానబెట్టి, లేదా ఒక 5 బాదం పప్పులు నానబెట్టి ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఎక్కువ రాజ్మా గింజలు, అలసంద గింజలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కర్రీలో యాడ్ చేయాలి. లేకపోతే అమ్మాయికి ఉడకబెట్టి ఇవ్వాలి. తర్వాత ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, వెజిటేబుల్స్ ఎక్కువ పెట్టాలి, క్యారెట్స్, బీట్రూట్స్ ఇలాంటివి ఎక్కువ పెట్టాలి. తర్వాత వచ్చేసి ఇది ఉంటుంది కదండి, ఖర్జూరం ఉంటుంది కదా, అది కూడా రోజుకి డేట్స్ కానివ్వండి, ఖర్జూరం కానివ్వండి ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వడం వల్ల వెయిట్ అనేది త్వరగా పెరుగుతుంది. నాకు వెయిట్ గురించి ఏంటంటే వెయిట్ చాలా తక్కువ ఉందండి పాప, చాలా అంటే చాలా తక్కువ ఉంది. నేను ఇన్ని రోజులు పట్టించుకోకుండా ఉన్న విషయం మెయిన్ ఇదేనండి.
అంగన్వాడీకి ఇంతకుముందు ఇంజెక్షన్ టీకాలు వేస్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేదాన్ని, పాప ఇంత బరువు ఉండాలి, ఇంత బరువు తగ్గుంది అనేసి. ఈ మధ్య ఇయర్స్ పెరిగేటప్పుడు అవి ఎక్కువ ఉండవు, మనం అంగన్వాడీ స్కూల్కి ఎక్కువ వెళ్ళాం కాబట్టి నాకు తెలియలేదండి పాప ఎంత బరువు ఉండాలి అని. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చెప్పేంతవరకు పాప 20 కేజెస్ కానీ 20 కేజీలు కానీ 25 కేజీలు కానీ ఉండాలని చెప్పారు. అలా ఉన్నట్లయితే ఇప్పుడు ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, అది కూడా తట్టుకొని ఉంటుంది, అది కూడా తట్టుకుంటుందమ్మా. ఇప్పుడు పాప సన్నగా ఉంది కదా, అందుకే తట్టుకోలేకపోతుంది అని చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది. మా హస్బెండ్ కూడా నన్ను చాలా తిట్టాడండి. ఎందుకంటే ఒక 5 సార్లు, 5 సార్లు, 6 సార్లు అన్నం అయితే పెడుతుంటే రోజుకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేనేంటంటే మనం పెద్దోళ్ళు ఎలా తింటామో అలా తిని ఇంకా పిల్ల ఏదైనా ఆకలికి అడిగితే పాప ఇచ్చేస్తూ ఉండేదాన్ని. అలా చేయొద్దమ్మా, ఇలా పెట్టు, ఇది ఈ రోజు నుంచి డైట్ చార్ట్, ఉదయాన్నే 8కంతా పెట్టాలి, మధ్యాహ్నం వచ్చేసి 12కంతా పెట్టాలి, సాయంత్రము 7, 8కంతా పెట్టేసేయాలి అని చెప్పాడు. డన్ అని చెప్పాను, ఓకే అని చెప్పాను. 2 డేస్ నుంచి అలాగే ఫాలో అవుతున్నాను. ఇప్పుడైతే కొంచెం పాపకు బాగానే ఉందండి. ఇంకా నేను ఇక్కడ చేసిన ఫ్లవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో చాలా షోగా ఉంటుంది, అలాగే చాలా క్లాస్గా ఉంటుంది. ఇంకా మనము ఇలాంటివి బయట 150, 200 ఇలా పెట్టి కొనాల్సి వస్తుంది. ఒక 5 నిమిషాలు కష్టపడితే ఇంట్లోనే అయిపోతుంది ఈజీగా. ఇంకా అలా అది ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే idly పెడుతున్నానండి. ఈరోజు పాప కోసం టేస్టీగా idly పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ నేను పెట్టబోయే idly వచ్చేసి carrotidly అండి. ఎంతమందికి ఇష్టం మీకు కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ idly పాత్ర తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం ప్లేట్లకంతా ఆయిల్ అప్లై చేస్తే idly అనేది అంటుకోకుండా వస్తుంది. ఇక్కడ నేను ఒక 4 ప్లేట్లు idly అయితే పెడుతున్నానండి. ప్లేట్కి అయితే 4 ఇడ్లీస్ వస్తాయి. అవి కూడా ఎక్కువైపోయాయండి మాకు తినడానికి. ఇంకా ఎలా పెడతానో చూసేయండి. నేనే ఇది ఖచ్చితంగా వీడియో తీయాలి. చాలామంది పిల్లలకి అలాగే ఎప్పుడు idly తిని చాలామంది idly అయితే అస్సలు నచ్చదు. మా ఇంట్లో కూడా అండి, మా పాప అస్సలు idly తిందు, మా హస్బెండ్ అస్సలు తినడు. అసలు idly అంటే ఏంటో కూడా తెలియదు అంటాడు మా హస్బెండ్ అయితే. అలా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు వేసినా దోశ దోశ పిండి వేస్తే బోండాలు ఇవన్నీ నేనే చేస్తాను. ఒక్కొక్కసారి బయట వెళ్ళి తెచ్చేసుకుంటాము. ఇంకా వచ్చేసి ఇక్కడ idly పెడుతూ క్యారెట్, ఒక క్యారెట్ సరిపోతుందండి. ఒక 4 ప్లేట్లలోకి అయితే సరిపోతుంది. 4 ప్లేట్లలోకి క్యారెట్ని బాగా తురిమేసుకోవాలి. తురుముకున్న తర్వాత idly పెట్టుకొని idly కొంచెం పలచగా పెట్టుకోవాలి. అప్పుడు మనకి క్యారెట్ వేస్తే సరిపోతుందన్నమాట. క్యారెట్లో కొంచెం వాటర్ వస్తాయి. idly పిండి కూడా కొంచెం గట్టిగా కలుపుకోండి. మీరు దోశ పిండి కానీ idly పిండి కానీ ఏదైనా కానీ సోడా ఉప్పు యాడ్ చేయొద్దండి. నేనైతే పూర్తిగా సోడా ఉప్పు మానేశాను, ఎక్కువ తినకూడదనేసి. పక్క రోజుకి సోడా ఉప్పు కలపడం వల్ల ఎక్కువ పొంగిపోతుందన్నమాట. అందుకనే యాడ్ చేయొద్దు. లేదు బోండాలు అలా వేసుకోవాలంటే అప్పుడు యాడ్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఎలా పెడుతున్నానో. idly వేసిన తర్వాత పల్చగా దాని మీద తురుముకున్న క్యారెట్ అంతా ఇలా వేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఇంకొంచెం టేస్టీగా ఉండడానికి ఒక 4 ఇడ్లీకి 2 స్పూన్లు రాగి పిండి తీసుకున్నాను. రాగి ఇడ్లీలు అలాగే క్యారెట్ రాగి ఇడ్లీలు అండి చాలా టేస్టీగా ఉంటాయి. మీకు తక్కువ కావాలి అంటే రాగి పిండి ఒక్క స్పూన్ కలుపుకోండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి 2 స్పూన్లు కలుపుకున్నాను. నాకు రాగి పిండి అంటే ఇష్టం కాబట్టి. తర్వాత తీసుకొని బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ పడితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకేం లేదు, దీని మీద కూడా మనం క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ వేసేసుకొని పెట్టేసుకోవడమేను. ఈరోజు వంట అయితే నేనేం చేశానంటే పాలకూర పప్పు చేశానండి. అలాగే ఫిష్ ఫ్రై చేపలు ఉంటే అవి వేపేసాను. ఇంకా చాలా టేస్టీగా ఉండింది ఈరోజు పాలకూర పప్పు. ఇంకా సాయంత్రం ఇడ్లీలోకి కూడా అదే సరిపోతుంది అనేసి అనుకున్నాను. నిజంగా అండి ఇడ్లీలో కూడా పాలకూర పప్పు చాలా బాగుంది. ఇంకా వచ్చేసి విజిల్ కుక్కర్లోకి 2 గ్లాసు వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని మూత వేసేసి ఒక 10 నిమిషాలేనండి, ఎక్కువసేపు కూడా పట్టదు. ఒక 10 నిమిషాలు స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే idly మాత్రం త్వరగా అయిపోతుంది. దోశ పోస్తే అసలు గిన్నెలు పడవండి. దోశ సింపుల్గా, దోశ వేయడం కష్టమైనా దోశ పోస్తే అంట్లు తక్కువ. idly పెట్టామనుకోండి, idly పెట్టడం చాలా సింపుల్, అసలు మనం అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. కానీ idly గిన్నెలు కడగాలంటే చాలా కష్టం కదా. చూడండి అలా ఒక 5 నిమిషాల్లో idly అయితే రెడీ అయిపోయింది. ఇంకా నా విషయానికి వస్తే వేడి వేడిగా ఉంటేనే ఇడ్లీలు తింటాను, లేకపోతే అసలు తినను. ఇంకా వేడి వేడి మీదే మీకు చూపించేస్తా, నాతో పాటు చూసేయండి. రాగిపిండి ఇడ్లీలండి. చూడండి మీకోసం కొంచెం స్టైల్గా డెకరేషన్ చేశాను ప్లేట్ని.
తర్వాత వచ్చేసి క్యారెట్ మామూలు ఇడ్లీలు, అవి కూడా ఒక సైడ్ వేస్తున్నాను. టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అండి. అసలు ఇడ్లీలు తిన్న వాళ్ళు కూడా ఇష్టపడుతూ తింటారు, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకా ఇది వచ్చేసి వెల్లుల్లి కారం అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పాలక్ పప్పు చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా సాంబారు, చట్నీ ఇలాంటివి ఉంటే ఇంకా బాగుంటాయి. నచ్చితే లైక్. Thank you for watching.